అందరికీ నమస్కారం. ముందుగా ఎలక్ట్రానిక్ మీడియాకు మరియు ప్రింట్ మీడియాకు అందరికీ కూడా ఉద్యమ వందనాలు. మొన్నటి రోజున ఎంఆర్ఓ ఆఫీసు పోవడం జరిగింది. ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ముగ్గు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కొంతమంది వ్యక్తులు నన్ను కలవడం జరిగింది. కిరణ్ అనే అబ్బాయి కిరణ్ అనే అబ్బాయి నన్ను మాట్లాడివ్వగా ఆయన్ని హాయ్ అంటే ఆయన్ని మాట్లాడుకోవడము జరిగింది. ఆ తర్వాత కిరణ్తో మాట్లాడానని చెప్పేసి సదాశివ అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి అన్లాంగ్వేజ్ వర్డ్స్ వాడడము, నా మీద దుర్భాషలు ఆడడము చాలా జరిగింది. కానీ మన సేమ్ కమ్యూనిటీ అని చెప్పేసి నేను సర్దుకుపోతూ ముందుకు రావడం జరిగింది. దాదాపుగా నాలుగు నుంచి ఐదు సార్లు కాల్ చేయడం వల్ల ఈ అబ్బాయి చాలా తాగేసి ఉన్నాడు, ఇవన్నీ కూడా బాగుండదు, ఈ సమస్య అంతా వాళ్ళ తల్లిదండ్రుల విషయం తెలియజేసి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి ఈ సమస్యని ఇంతటితో సద్దుమణిగేలా చేయాలని భావనతో వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు లేకపోవడం వల్ల సదాశివ అనే భార్య సదాశివ వారి భార్యని పోయి చె చెప్పడం జరిగింది. అమ్మ, సదాశివ బాగా తాగేసి ఏ విధంగా అంటే ఏ విధంగా అన్లాంగ్వేజ్ వర్డ్స్ వాడుతూ చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. మనం సేమ్ కమ్యూనిటీ, మనం మనం సర్దుకో సర్దుకోవచ్చు, కానీ దీంట్లోకి రాజకీయ నాయకుల్ని ఎంటర్ చేస్తున్నాడు. కిరణ్ అనే అబ్బాయి అబ్బాయిని ఎంటర్ చేస్తూ కులాన్ని దూషిస్తూ దూషించడం జరుగుతుంది. ఈ విధంగా జరిగితే భవిష్యత్తులో మనం ఇబ్బంది పడతాము అని చెప్పేసి వాళ్ళ భార్యకి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత దాదాపుగా అక్కడి నుంచి మా ఇంటి దగ్గరికి వచ్చావని చెప్పేసి సదాశివ అనే వ్యక్తి ఐదు నుంచి ఆరు సార్లు ఫోన్ చేసి అసభ్యకరమైన మాటలతో నన్ను దూషించడం జరిగింది. కానీ సర్దుకుంటూ ముందుకు పోవడం జరిగింది. రాత్రి ఏడు గంటల పది నిమిషాల టైంలో సదాశివ అనే వ్యక్తి ఫోన్ చేసి ఆరు ఆ టైంలో కూడా ఆయన అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ దూషించడం జరిగింది. అదే సమయంలో ఐదు గంటల సమయంలో సదాశివ అనే వ్యక్తి వచ్చి ఈ అంగడి దగ్గరికి వచ్చి మా అమ్మ ఒకతే ఉంటే మా అమ్మతో సాంబశివ అనే వ్యక్తిని చంపుతాము, పొడుస్తాము, వాని కాలు ఎంచుతాము అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. మా అమ్మ బెదిరిపోయి నాకు కాల్ చేస్తే, నాకు వేరే వాళ్ళతో ఫోన్ చేపిస్తే నేను మళ్ళీ వెంటనే రావడం జరిగింది. ఆ టైంకి అబ్బాయి లేడు. ఇంతటితో స సర్దు మునుగుతుందనే సమయంలో ఆయన నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. దాదాపుగా తొమ్మిది నలభై ఐదు నిమిషాల్లో నెట్టెం రమణ అనే వ్యక్తి బత్తలపల్లి మండల క్లస్టర్ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాడు. నెట్టెం రమణ నెట్టెం రమణ అనే వ్యక్తి ఫోన్ చేసి, రేయ్ సాంబశివ, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నీ మీద చాలా కంప్లైంట్లు ఉన్నాయి, నువ్వు రెడ్ బుక్లో ఉన్నావు, నీ పరిస్థితి నీ ఎంత చూస్తా, నువ్వు టార్గెట్గా ఉన్నావు, మీ ఊర్లో చాలామంది నీ మీద కంప్లైంట్ చేశారు, నువ్వు జాగ్రత్తగా ఉండకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని చెప్పి నిన్ను చంపడానికి మేము సిద్ధమేరా అని చెప్పి అలా సంభావించడం జరిగింది నెట్టెం రమణ గారు. అంతేకాదు, రమణ గారితో చెప్పాను, అన్నా సదాశివ సమస్య మాత్రమే మాట్లాడుకుందాం, దీంట్లో రాజకీయం ఎందుకు ఇన్వాల్వ్మెంట్ చేస్తున్నావన్నా అని సంబోధించగా, సమస్య రాజకీయం రెండు ఒకటేరా గాడిదినా కొడుకా అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన చెప్పిన విధంగా, రేయ్ నువ్వు పది నిమిషాలు టైం తీసుకో, పది నిమిషాలు సమయం చూడరా, నీ అంగిడంతా మొత్తం నాశనం చేస్తాము, నువ్వు ఇక్కడ దొరకడం లేదు, లేకపోతే చంపడానికి వచ్చాం రా మీ అంగడి దగ్గరికి అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన ఫోన్లో మాట్లాడడము మాట్లాడడమే అనుకున్నాను, కానీ నిజంగా ఆయన నన్ను చంపడానికి అంగడి దగ్గరికి వచ్చి ఈ బండలు, కుర్చీలు, చిన్న చిన్న వస్తువులన్నీ పగలగొట్టి పోతాడని చెప్పి నేను అనుకోలేదు. అదే నెట్టెం రమణ గారు ఫోన్ చేసిన విధంగా నన్ను చంపుతాననే ఉద్దే చంపాలనే ఉద్దేశంతోనే ఇంత దూరం కారు వేసుకొని వచ్చి సదాశివ, నెట్టెం రమణ, మరో ముగ్గురు, మొత్తం ఐదుగురు వచ్చి రాడ్లతో రావడము, నీ నీ కొడుకు ఎక్కడున్నాడు, నీ సాంబాగాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి చాలా అన్లాంగ్వేజ్ వర్డ్స్తో సదాశివ కావచ్చు, నెట్టెం రమణ కావచ్చు మాట్లాడడం జరిగింది. వారు చెప్పిన విధంగా చంపడానికి వచ్చారు. కానీ ఈ ఆ సమయంలో రాత్రి పది గంటలు ఆ సమయంలో నేను ఇక్కడ లేను కాబట్టి నేను సేఫ్ అయ్యాను. భవిష్యత్తులో కూడా నాకు వారి నుంచి హాని ఉందని చెప్పేసి బత్తలపల్లి పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ అయినటువంటి సిఐ సిఏ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. సిఏ గారు నిన్న పొద్దున్నే పది గంటలకు కంప్లైంట్ ఇచ్చాము, ఈరోజు పది గంటల వరకు అయినా కూడా పిలిపిస్తాను అంటున్నాడు, కానీ ఎవరిని పిలిపించడం లేదు. ఆ పక్కన బౌసైడ్ బౌసైడ్ అయినటువంటి సదాశివ అనే వ్యక్తితో కంప్లైంట్ తీసుకోవడం జరిగింది. ఇద్దరు కంప్లైంట్లు తీసుకున్నాడు. కానీ అసలు సిసలైనటువంటి వ్యక్తి బత్తలపల్లి మండల క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినటువంటి నెట్టెం రమణ నన్ని నాకు ఫోన్ చేసి బెదిరిస్తూ నేను చంపడానికి వచ్చాను అని చెప్పి ఆయన కారు వేసుకొని వచ్చి ఈ విధంగా చేసినటువంటి వ్యక్తి ఎందుకు మీరు పిలిపించలేకపోతున్నారు, ఎందుకు మీరు వారిని ప్రశ్నించలేకపోతున్నారు, ఏం మీకు ఏమైనా ఇబ్బందా అని చెప్పి అడగడం జరిగింది. సీఏ గారికి ఒకటే చెప్తున్నాం, సార్ నిన్న పొద్దున్న నుంచి పది గంటల నుంచి ఈరోజు పొద్దున్నే పది గంటల వరకు కూడా మేము ఒకటే చెప్తున్నాం, నెట్టెం రమణ గారు ఎందుకు స్టేజ్ని పిలిపించలేకపోతున్నారు సార్ అని అడిగాను. అడిగిన తర్వాత
మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, నిన్నటి రాత్రిన ఈ ముష్టూరు సాంబా అనే వ్యక్తి ఒక పేదవాడు రోడ్డుపై హోటల్ నిర్వహణ చేసుకుంటుంటే ముసలివాళ్ళైనటువంటి వాళ్ళ తల్లిదండ్రులపై దౌర్జన్యానికి పాల్పడి హోటల్లో ఉన్నటువంటి కుర్చీలైతేనేమి, బండలైతేనేమి, ఇక్కడ జీవనాధారంపై కడుపుపై కొట్టి సాంబాను చంపుతామని చెప్పి నిన్నటి రాత్రిన దాదాపు ఐదు మంది వ్యక్తులు వచ్చి బెదిరిస్తే ఇదే విషయంపై నిన్నటి పొద్దున తొమ్మిది గంటలప్పుడు ఈ బత్తలపల్లి ఎస్ఐ గారిని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ విషయం సిఐ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈ ఎస్ఐ మొత్తం విచారించి ఈ యొక్క కేసు పూర్వపరాలను పరిశీలించడం జరిగింది. ఇంతవరకు కూడా ఆ బత్తలపల్లి స్టేషన్కి పిలిపించిన పాపాన పోలేదు. అంటే మీరు పార్టీలను చూస్తున్నారా? ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది అమలు అవుతుందని చెప్పి సందర్భంగా ప్రశ్నిస్తూ ఈ సాంబాకు పార్టీలు కాదు, వైసీపీ పార్టీ కాదు, మొత్తం నలభై లక్షల మంది వాల్మీకులు తోడుగా ఉంటారు. ఇది మీరు గుర్తుంచుకోవాలా. ఇదే విషయాన్ని ధర్మవరం డిఎస్పీ గారికి తెలియజేశాం, ఎస్పీ గారికి కూడా తెలియజేశాం. ఖచ్చితంగా మీ ఈ వ్యక్తికి బాధ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి న్యాయం చేస్తామని తెలియజెప్పడం జరిగింది. ఈ ముసలి వాళ్ళైనటువంటి ఒక అతను కిడ్నీ పేషెంట్, సాంబా వాళ్ళ నాన్న డయాలసిస్ పేషెంట్ అనేది కూడా లేకుండా ఆయన దుబ్బి దౌర్జన్యం చేసి ఖచ్చితంగా చంపుతామని చెప్పి ఇచ్చేస్తే ఇంతవరకు కూడా నేరస్తుల్ని, నిందితుల్ని స్టేషన్కి పిలిపించిన పాపాన పోలేదు. అంటే మీరు బాధితుల పక్షాన పనిచేయరా? బాధితులపైన దౌర్జన్యం ఎంతవరకు సమంజసం? బాధితులపైన దౌర్జన్యం చేస్తే అసలు రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం బాధితులకు, పేదల పక్షాన పనిచేస్తుందా, లేకపోతే ఉన్న వాళ్లకు పార్టీలకు అతీతంగా పనిచేస్తుందా, పార్టీలకు అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా వాల్మీకి సమాజం తరఫున హెచ్చరిస్తూ ఖచ్చితంగా ఈ సాంబా కుటుంబానికి న్యాయం జరగకపోతే ఎటువంటి ఉద్యమాలకైనా తెరదీస్తాం. ఈ సత్యసాయి జిల్లా ఎస్పీ గారి ఆఫీసు ముందర ఖచ్చితంగా ధర్నా చేపడతాం. నలభై లక్షల మంది వాల్మీకులు బోయలు ఖచ్చితంగా తోడింటారని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ న్యాయం చేయాలి. ఖచ్చితంగా సాంబా కుటుంబానికి న్యాయం చేయని పక్షంలో ఎటువంటి పోరాటాలకైనా సిద్ధమవుతాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల పైన ఇటువంటి అరాచకత్వాల్ని ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ఖండించి తీరాలి. బహుజన సంఘాలు, బీసీ ఐక్యమవుతాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. నిన్నటి రోజున బోయ సాంబశివ అనే వ్యక్తి పైన ఆయన ఇక్కడ రోడ్డుపై జీవన పోరాట జీవనాధారం.